రేపు 7వ రోజు మనం కార్తీక మాసం స్పెషల్గా పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. దీపారాధనలో నిమ్మకాయ ఏంటి అనుకుంటున్నారా? అది కూడా నిమ్మకాయ దీపం అయితే అస్సలు కాదు. ఇది కూడా ఇంట్లో ఉండే మనుషులకి కానీ ఇంటికి కానీ దైవానికి కానీ ఉన్న దృష్టి దోష నివారణ జరగడానికి చేసుకునే అద్భుతమైన పరిహారం. పసుపులో కాస్త పన్నీరు కలిపి సో ఈ పసుపు ముద్దని లేదంటే ఒక పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్ని మనం నిమ్మకాయ పైన ఉంచాలి. సో బొట్టులాగా పెట్టాలి. ఓన్లీ పసుపు మాత్రమే, ఇక్కడ కుంకుమ ఉంచాల్సిన అవసరం లేదు. బొట్టు పెట్టేటప్పుడు దీర్ఘాయుష్మాన్ భవ అదే మంత్రంగా భావించి దాన్ని ఒక 3 సార్లు చెప్పి దీనికి ఆ పసుపు బొట్టుని పెట్టండి. సో ఇలా పసుపు బొట్టు పెట్టిన నిమ్మకాయని మీరు ఎక్కడైతే దీపారాధన చేశారో స్పెషల్గా కార్తీక మాసం స్పెషల్ దీపం, ఆ దీపం పక్కన ఉంచండి. ఆ దీపం ఎంత టైం వెలుగుతుందో ఈ నిమ్మకాయ కూడా దాని పక్కన అంత టైం వరకు ఉండాలి. ఒకవేళ మీరు ఆయిల్ ఎక్కువ వేశారు, నైట్ అంతా వెలిగింది అనుకుందాం, నైట్ అంతా కూడా ఈ నిమ్మకాయ అక్కడే ఉండొచ్చు. దీపం కొండెక్కేసిన తర్వాత ఆ నెక్స్ట్ డే సో మనం ఈ నిమ్మకాయని తీసి, సో ఇది చెత్త బుట్టలో వేయకూడదు, ఒక చెట్టు మొదట్లో తీసుకువెళ్ళి పెట్టేయాలి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Arunaas channel. ఇది మనకి కార్తీక మాసం 7వ రోజు చేసుకోవాల్సిన దృష్టి నివారణకి చేసేది. పైగా మంగళవారం కదా, మంగళవారం మరింత శ్రేష్టం.